bollywood beauty malaika arora khan తెలుగులో కెవ్వు కేక అంటూ పవన్‌కళ్యాణ్‌తో గబ్బర్‌సింగ్ సినిమాలో ఆడిపాడిన విషయం విదితమే. వయసు మీద పడుతున్నా వన్నెతరగని అందం ఆమె సొంతం. ఐటమ్ బాంబులా ఇప్పటికీ malaika arora khan తిరుగులేని ఇమేజ్‌ని కొనసాగిస్తోందంటే అదంతా ఆమె ఫిగర్ కారణంగానే. malaika arora khan తాజాగా మాల్దీవుల్లో ఫుల్లుగా ఎంజాయ్ చేసింది. తన కుమారుడితో కలిసి ఆ ఫొటోల్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేసిందామె. అఫ్కోర్స్, ఈ మధ్య బికినీ ఫొటోలకి సోషల్ మీడియాలో సెలబ్రిటీలు ఎడిక్ట్ అయిపోయారనుకోండి. అది వేరే విషయం. ఆ లిస్టులో malaika arora khan కూడా చేరిపోయిందంతే. గతంలో సినిమాల్లోనే అందాల భామలు బికినీలతో దర్శనమిచ్చేవారు. ఇప్పుడు ట్రెండ్ మారింది. సోషల్ మీడియా ద్వారా కూడా అభిమానులకి సూపర్గా కిక్ ఇచ్చేస్తున్నారు. మాల్దీవుల్లో సముద్రం సూపర్బ్‌గా ఉంటుంది. అక్కడ ఎంజాయ్‌మెంట్ అంటే bollywood జనాలకి ఓ రేంజ్ కిక్ ఉంటుంది. అందుకేనేమో malaika arora khan బికినీలో ఫొటోలకి ఫోజులిస్తూ, తనయుడితో కలిసి సముద్రంలో ఈత కొడుతూ, యోగాసనాలు వేస్తూ అభిమానులకి ఇలా హీటెక్కించేసింది అంతే.